Hi friends, welcome back to our channel. ఈరోజు మనకి డిఎస్సిలో ట్రైనింగ్ గురించి ఒక ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ అండ్ అలాగే పత్రికా ప్రకటన కూడా ఇచ్చారు. దీనిలో ముఖ్యాంశాలు ఏంటంటే, అక్టోబర్ 3 నుండి 10 వరకు నూతన ఉపాధ్యాయులకు శిక్షణ కార్యక్రమాలు, ఇది అందరికీ తెలిసిందే. 9 మరియు 10వ తేదీలో వెబ్ కౌన్సిలింగ్ జరగబడుతుంది. దీనిలో academic calendar, teacher handbook, assessment book, LOC, HPC, guaranteed FLN, cluster complex, value education వంటి అంశాల మీద శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అలాగే 25/4/2026 నుండి 5/5/2026 వరకు మరొకసారి శిక్షణ తరగతులు నిర్వహించాలని కమిషనర్ గారు అన్నారు. అలాగే 5/6/2026 నుండి 10/6/2026 వరకు టీపీడీ గురించి ఆన్లైన్ శిక్షణ ఉంటుందని తెలియజేశారు. అలాగే పత్రికా ప్రకటన ఒకసారి చూసుకున్నట్లయితే, మెగా DSC 2025 నందు ఎంపిక కాబడిన నూతన ఉపాధ్యాయులు వారికి 3 నుండి 10వ తారీఖు వరకు నిర్వహించబడే ఇండక్షన్ ట్రైనింగ్కు వారికి కేటాయించబడిన నిర్దేశిత ట్రైనింగ్ సెంటర్ నందు తప్పనిసరిగా హాజరు కావాలని, ట్రైనింగ్కు సంబంధించి ఎవరికి ఏ విధమైన మినహాయింపులు ఇవ్వబడవు మరియు ట్రైనింగ్ క్యాంపునకు హాజరైన ఉపాధ్యాయులకు ట్రైనింగ్ పూర్తయిన తరువాత మాత్రమే పాఠశాల యందు చేర్చుటకు ఉత్తర్వులు జారీ చేయబడతాయి. అలాగే 3 నుండి 10వ తారీఖు వరకు నిర్వహించబడే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరు కాని అభ్యర్థులు తదుపరి విడతలో నిర్వహించే ఇండక్షన్ ట్రైనింగ్కు హాజరు అయి ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత మాత్రమే వారి యొక్క పోస్టింగ్ ఆర్డర్లు పొందవలసి ఉంటుంది. కావున ఎంపిక కాబడని అభ్యర్థులు ఎవరు ఇండక్షన్ ట్రైనింగ్కు గైర్హాజరు కావద్దని సూచించడం అయింది. సో ఇండక్షన్ ట్రైనింగ్ హాజరయ్యే వారు తప్పనిసరిగా వారి నిత్యావసర వస్తువులు, అలాగే వారు ఎవరైనా అనారోగ్య పరిస్థితులు ఉంటే ఔషధాలను వెంట తెచ్చుకోవాలని, ట్రైనింగ్ పూర్తయ్యే వరకు సరిపడా మందులు తెచ్చుకోవాలని సూచించారు. బెడ్షీట్ ఇటువంటివన్నీ తెచ్చుకోవాలని చెప్పారు. సో ఉదయం వేళ జాగింగ్కి రన్నింగ్ షూస్, అలాగే ఆండ్రాయిడ్ మొబైల్స్ తప్పనిసరిగా తెచ్చుకోవలెను అని చెప్పారండి. ట్రైనింగ్ హాజరయ్యే అభ్యర్థులు అందరూ కూడా ఫార్మల్ డ్రెస్ కోడ్ని పాటించాలని చెప్పారు. మనం ఒకసారి ఇక్కడ మనకి ఇక్కడ కేటాయించబడిన కాలేజ్ వివరాలు చూసుకుందాం. ఇక్కడ సాయి మాధవి ఇంజనీరింగ్ కాలేజ్, మల్లంపూడి, రాజానగరం మండలం. ఇది స్కూల్ అసిస్టెంట్ తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మరియు సంస్కృతం వారికి కేటాయించారు. అలాగే వేదిక 2 బీవీసీ ఇంజనీరింగ్ కాలేజ్, ఓడలరేవు, అల్లవరం మండలం. ఇది school assistant mathematics, physical science మరియు బయాలజికల్ సైన్స్కి కేటాయించారు. అలాగే వేదిక 3 ఐఎస్ఐఎన్ మహిళా ఇంజనీరింగ్ కాలేజ్, NH 16 అండి. ఇది స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కేటాయించారు. అలాగే వేదిక 4 GSL dental college Rajanagaram Rajahmundry school assistant social స్టడీస్కి కేటాయించారు. అలాగే వేదిక 5 RIFT engineering college Rajamahendravaram secondary grade టీచర్లకండి. అలాగే సెకండరీ గ్రేడ్ టీచర్లకి 2 వేదికలు ఇచ్చారు. ఇంకోటి Sathya Sai Parimala polytechnical college Konda Guntur secondary grade teachers. వేదిక 7 GSL dental college Rajanagaram PGT మరియు TGT ఉపాధ్యాయులకు ఇచ్చారు. ఇదండి ట్రైనింగ్ గురించి ఇచ్చిన సమాచారం. ఒకసారి అందరూ గమనించగలరు. Thank you. Do follow me for more updates.